Mangalagiri Tadepalli corporation పరిధిలోని ఎర్రబాలెం డాన్ బాస్కో ఉన్నత పాఠశాలలో మంగళవారం జాబ్ ఫెయిర్ జరిగింది. ఈ నెల 31వ తేదీన పునీత డాన్ బాస్కో పండుగను పురస్కరించుకుని దిశ డాన్ బాస్కో సేవా విభాగం ఆధ్వర్యంలో ఎర్రబాలెం డాన్ బాస్కో ICSE school ఆవరణలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో వివిధ రంగాల్లో ప్రావీణ్యం సాధించిన కంపెనీలు Hero, Hetero, Varun Motors, Apollo, MedPlus, Nexus వంటి 20 కంపెనీల ప్రతినిధులు హాజరై అభ్యర్థులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల నుండి inter, degree, pharmacy, diploma, degree, PG చదివిన విద్యార్థిని విద్యార్థులు జాబ్ మేళాకు హాజరయ్యారు. విజయవాడ, గుంటూరు, mangalagiri ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉన్నందున స్థానిక నిరుద్యోగ యువతీ యువకులు సుమారు 200 మందికి పైగా జాబ్ మేళాలో పాల్గొన్నారు. ఈ జాబ్ ఫెయిర్ కార్యక్రమాన్ని దిశ డాన్ బాస్కో సేవా విభాగం నిర్వాహకులు ఫాదర్ పి జీవన్, దిశ డాన్ బాస్కో సేవా విభాగం నిర్వాహకులు B Sagar Raju, Don Bosco school నిర్వాహకులు father G Chinnappa, father PK Jose, father S Marreddy, father KS Joseph పర్యవేక్షించారు.
డాన్ బోస్కో సంస్థ నుండి, దిశ డాన్ బోస్కో ఆఫీసు నుండి నా పేరు ఫాదర్ జీవను, నేను డైరెక్టర్గా మాట్లాడుతూ ఉన్నాను. ఈ యొక్క mangalagiri ప్రేమ నివాసనందు ఈనాడు జాబ్ మేళా జరగడం ఎంతో ఆనందకరంగా ఉంది. 28 కంపెనీలు ఈ యొక్క జాబ్ మేళాలో అటెండ్ అవుతూ ఉన్నాయి. ఒక 200 మంది జాబ్ సీకర్స్, నిరుద్యోగులందరూ కూడా వస్తూ ఉన్నారు. ఇంకా రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉంది. ఈ నెల 31వ తేదీన డాన్ బోస్కో పండుగను పురస్కరించుకొని రిపబ్లిక్ డే పర్వదినాన ఈ యొక్క జాబ్ మేళని ఈ యొక్క ప్రాంగణంలో ప్రేమ నివాసంలో mangalagiriలో చేయడం ఎంతో ఆనందదాయకం. ఎంతోమంది నిరుద్యోగులు ఈ యొక్క జాబ్ మేళలో అటెండ్ అయ్యి వారికి కావాల్సిన తర్ఫీదుని, ఉద్యోగ వృత్తిని పొందుతూ ఉన్నారు. స్వచ్ఛందంగా ఎంతోమంది హెచ్ఆర్లు ఉచితముగా చెన్నై నుండి అయితేనేమి, హైదరాబాద్ నుండి అయితేనేమి, ఆంధ్ర తెలంగాణ పరిసర ప్రాంతాల్లో అయితేనేమి ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొని ఈ నిరుద్యోగ యువతికి ఉద్యోగ వృత్తిని కల్పించడం ఎంతో ఆనందదాయకం. కనుక ఈ యొక్క విషయాన్ని ఎంతోమంది నిరుద్యోగులు, యువతి యువకులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ ఉంటే ఎంతో ఆనందదాయకం ఉంది ఈ యొక్క ప్రాంగణంలో జరుగుతూ ఉండగా. కనుక ఈ యొక్క విషయాన్ని డాన్ బోస్కో సంస్థ ఎల్లప్పుడూ కూడా యువతి యువకుల ముందుకు వెళుతూ వారి యొక్క అభివృద్ధిని కోరుతూ ఉంది. కనుక ఇటువంటి జాబ్ మేళాలు మేము ఇది 6వది ఈ యొక్క 7 నెలల నుండి. కనుక స్వచ్ఛందంగా ముందుకు వెళుతున్న ఈ యొక్క సంస్థని దేవుడు యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని, యువతి యువకులందరూ కూడా వారి యొక్క చదువులోనూ ఉద్యోగ వృత్తిలోనూ ముందుకు వెళుతూ దేశ ప్రగతికి సహాయం చేయాలని కోరుతూ ఉన్నాము. దాదాపు 200 మంది వచ్చారు, ఇంకా వస్తూనే ఉన్నారు. 2 గంటల వరకు ఈ యొక్క జాబ్ మేళ ఉంటూ ఉంది.
ఇది రిజిస్ట్రేషన్ అంటారు.
నేను చెప్పిన విధంగా 1-2 ఇయర్స్ నువ్వు నిలకడగా ఆ సంస్థ నుండి పనిచేశారు అనుకోండి, ఎక్స్పీరియన్స్ వస్తుంది. లోకంలో ఏ విధంగా మనము ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా జాబ్ నెలకడ అనేది చాలా ఇంపార్టెంట్. 20,000 జీతం, కానీ 20,000 అనేది వేరే వ్యక్తికి 20,000 శేషు బాబు మేడం మేడం గారు, మేడం కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు. Don't worry about it. ఏదైనా రిక్వైర్మెంట్ అవసరం పడితే మీరు ఫస్ట్ హెచ్ఆర్ కాంటాక్ట్, వాళ్ళే లొకేషన్ కానీ ప్లేస్ కానీ కంగ్రాచులేషన్స్. మీరు కూడా ఇద్దరు.